నమస్కారం జే న్యూస్ కి స్వాగతం సినిమాల్లో నటించండి రాజకీయాల్లో నటించండి ప్లీజ్ అంటూ పవన్ కళ్యాణ్ కు చురకలు అంటించారు ముద్రగడ పద్మనాభం పశ్చిమ గోదావరి తాడేపల్లిగూడెంలో కాపు ఆత్మీయ సమావేశంలో ముద్రగడ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ సినిమాలో నటించండి రాజకీయాల్లో నటించి యువతను పాడు చేయకండని కోరారు అధికారంలోకి వస్తే స్వచ్ఛమైన నీరు అందిస్తాం అని చెప్పకుండా స్వచ్ఛమైన సారా అందిస్తాము అంటున్నారు పవన్ కళ్యాణ్ తాడేపల్లిగూడెం నుంచి పోటీ చేసి ఉంటే బాగుంటుందని సూచించారు అయ్యా పవన్ కళ్యాణ్ గారు ఈ కోపాలు ఉద్రేకాలు పౌరుషాలు ఆ రోజు తమని హైదరాబాద్ లో అవమానించినప్పుడు ఏమైపోయని అడుగుతా ఉన్నాను ఏమైపోయాయి అవమానించినవి వారింటికి తిన్నాక వెళ్తారా ఓహో ఏమి రాజకీయం అండి ఏమి నటనండి సినిమాలు నటించండి రాజకీయాలు నటించండి పవన్ గారు రాజకీయాలు నటించండి యూత్లకు పాటు చేయకండి ప్రజలకు పాటు చేయకండి బాబయ్యా మీకు నమస్కారం పెడతా ఉన్నాను రాజకీయాల్లో ఎన్నో సంవత్సరాలు ఉన్నామండి రోజు ప్రజలు సేవ చేసినా కూడా దిక్కు ఉండదు మాకు మీరు ఎక్కడో నుంచి చూసేసి ఆరు ఐదు నెలలకు సంవత్సరం వచ్చేసి సేవ చేస్తారా అసలు ఏంటో ప్రజల యొక్క పరిస్థితులు ఏంటో అయ్యా తెలుసుకోకుండా మీ వ్యవహార శైలి ఉందన్నయ్య ఓకే అన్నయ్య రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మీ యోహూ ఏంటో తెలియట్లేదండి చంద్రబాబు నాయుడు గారి ఎస్టేట్ లో జన మేనేజర్ పోస్ట్ ఇచ్చారని మొన్న చెప్పారండి దానికి మళ్ళీ కొత్తగా మార్కెటింగ్ మేనేజర్ పోస్ట్ కూడా యాడ్ చేశారు కాపుల్ని కొత్తగా కొనే కోసం మార్కెటింగ్ మేనేజర్ పోస్ట్ కూడా రెండో పోస్ట్ కూడా ఇచ్చి జన మేనేజర్ కం మార్కెటింగ్ మేనేజర్ ఇచ్చేసారన్నయ్య ఇది మన ఎంఏడి కోసం అయ్యా మా పిఠాపురం పెద్దలు చెప్తుంటారు సార్ ఆయన ఆయన లక్ష ఓట్లు మెజార్టీ కదటండి మూడు లక్షల ఓట్లతో గెలుస్తారట అక్క ఇంకొకరికి లక్ష రూపాయలు చెప్పడం జగన్మోహన్ రెడ్డి ఇచ్చేస్తారటండి ఈ పిఠాపురం ఓట్లందరూ అమ్ముడైపోయే మనుషులు వాళ్ళు స్వచ్ఛపోయిన మనుషులు స్వచ్ఛపోయిన హీరో ప్రజలు మాత్రం అవినీతి పనులు అమ్ముడైపోయే మనుషులు ఇంకోటండి అయ్యా ఎమ్మెల్యే అయితే ఇళ్ళ కట్టిస్తాను ఇళ్ల తోలు ఇస్తాను సిమెంట్ రోడ్డు ఇస్తాను బడి కట్టిస్తాను కూడా చెప్పాలా స్వచ్ఛమైన నీరు ఇస్తా అని చెప్పాలా మీరు చెప్పట్లేదండి అయ్యా స్వచ్ఛమైన సారా నేను అధికారంలోకి వస్తే స్వచ్ఛమైన సారా మీకు అందుబాటు తెస్తా అని చెప్పేసి చెప్పడం అయ్యా